Hello friends, welcome to my channel. ఈరోజు పోపు కుడుములు ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం. ఇంతకుముందు మనం బియ్యం రవ్వతో కుడుములు ఎలా తయారు చేయాలో చూసాం కదా. ఇప్పుడు బియ్యం రవ్వ లేకుండా ఓన్లీ బియ్యం పిండితోనే aviri kudumulu ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా దీనికోసం అర కేజీ చిక్కుడుకాయను తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయను ఒక గిన్నెలోకి తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మునిగేంత వరకు నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసేసి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇందులోని నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా దాదాపు పావు కిలో వరకు పచ్చిమిర్చిని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని మిక్సీ జార్లో తీసుకొని దానికి తగినంత ఉప్పు వేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి పాత్రను తీసుకొని అందులో దాదాపు మూడు గ్లాసుల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసి పిండిలో మొత్తం కలిసేలాగా కలపాలి. ఇప్పుడు ఈ పిండిలో దాదాపు ఒక పెద్ద కప్పెడు ఆనియన్స్, కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్, కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి, అలాగే ఇందాక మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న చిక్కుడుకాయను కూడా వేసేసి పిండిలో అన్నీ కలిసే విధంగా కలపాలి. ఈ విధంగా అన్నీ మొత్తం కలిసి కలిపిన తర్వాత దీనిలో తగినన్ని నీళ్లు పోసుకుంటూ కలపాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని వీడియోలో చూపించిన టెక్స్చర్ వచ్చే విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం ఆయిల్ తీసుకొని కొంచెం చేతికి రాసుకొని చేతితో ఈ పిండి ముద్దను కొంచెం తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఏదైనా షేప్స్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ గిన్నెలోనే దాదాపు త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి వేగనివ్వాలి.
ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో టూ గ్లాసెస్ వాటర్ పోసి బాగా మరగనివ్వాలి. ఇవి కాసేపు మరిగిన తర్వాత మూత తీసేసి ఇందాక మనం చేసి పెట్టుకున్న కుడుములను ఒక్కొక్కటిగా తీసుకొని ఈ విధంగా వాటర్లో వేయాలి. ఈ విధంగా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసి పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మొదటగా మంటను దాదాపు ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతూ ఉంటాయి. ఈ విధంగా వాటర్ అనేది అన్ని వైపులా వచ్చేటట్టుగా గిన్నెను అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా తిప్పిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి దాదాపు ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పావుగంట తర్వాత మూత తీసి చూస్తే అందులోని వాటర్ అన్నీ ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం ఒక కుడుమును తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చుంచి చూస్తే పిండి అనేది మొత్తం ఉడికిపోయి ఉంటుంది. అంతేనండి, పోపు కుడుములు రెడీ అయిపోయాయి.